Veg kurma కావాల్సిన కూరగాయలు: కొద్దిగా ఓ అరకప్పు పచ్చి బఠానీ, 4 బీన్స్, 2 క్యారెట్, కొద్దిగా క్యాలీఫ్లవర్, ఒక పెద్ద bangaladumppa. వీటన్నిటినీ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కూరగాయలని ఓ పాత్రలో వేసి అందులో ఓ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఓ కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసుకొని అందులో కూరగాయల పాత్ర పెట్టి ఓ 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో ఉన్న కూరగాయల పాత్రను తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఓ గిన్నెలో ఓ హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసి అందులో కొద్దిగా వాటర్ పోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఓ పావు చిప్ప పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఓ మిక్సీ జార్లో కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేసి అందులో ఓ 10 జీడిపప్పు వేసి నానబెట్టుకున్న గసగసాలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, ఒక టమాటాని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో ఓ పావు టేబుల్ స్పూన్ సోంపు, ఓ చిన్న దాల్చిన చెక్క ముక్క, ఓ బిర్యానీ ఆకు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి onions light golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఓ పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఇందులో 1 tablespoon chilli powder, half tablespoon dhaniya powder, half tablespoon garam masala, half tablespoon salt వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కోకోనట్ పేస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న కూరగాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఓ హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఓ 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి కొద్దిగా ఓ పావు గ్లాస్ పాలు పోసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకోవాలి. Veg Kurma రెడీ అయిపోయింది. చపాతీ, బటర్ నాన్, వెజ్ పలావ్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.